Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారు? ఇప్పుడు చూపించిన డ్రెస్ అయితే మనం కటింగ్ చేసుకుందాం. ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, మొన్న పోస్ట్ చేశాను. ఇప్పుడు కటింగ్ వీడియో పెడుతున్నాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీరు చూసారంటే మీరు కంపల్సరీ కుడతారు. ఇది Aliya cut అన్నమాట. అయితే 2 4 మడతలతోటి చూసారా, చూపించినట్టుగా అది 4 ఫోల్డింగ్తోని ఉందన్నమాట. ఓపెన్స్ ఇటువైపు, క్లోజింగ్ మన వైపు ఉండి పెట్టుకోండి. బాడీ ఫ్రాక్ ఇగో చూపించిన డ్రెస్ అయితే ఇప్పుడు పైన పెట్టాను కదా, ఆ పిక్ మాత్రం ఇప్పుడు డ్రెస్ అనేది కుడుతున్నాను. ఓకేనా? బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. బిగినర్స్ అయితే ఇది Aliya cut అనే డ్రెస్ అనమాట. మీకు తెలియకపోతే మాత్రం కంపల్సరీగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు కానీ బిగినర్స్ కానీ అసలు స్కిప్ చేయకుండా చూడండి. డ్రెస్ అనేది మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఇట్టే నేర్చుకుంటారు అన్నమాట నా మెథడ్లో. ఓకేనా? బాడీ పొడవు వచ్చేసి 14 ఇంచులు అయితే 1 ఇంచు కలుపుకుంటే 15 ఇంచులు తీసేసుకోండి. ఓకేనా? 15 ఇంచులు. లేకుంటే కొద్ది చిన్న పిల్లలు అయితే మాత్రం 13 ఇంచులు తీసుకుంటే 13 ఇంచులు ఉంటే 14 ఇంచులు అనేది పెట్టుకోండి. అట్లా షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోండి. ఈ సైజ్ వచ్చేసి చెస్ట్ సైజ్ వచ్చేసి 36 సైజ్ అన్నమాట. ఓకేనా? చూపించినట్టుగా 6 ఇంచులు 6.5 ఇంచులు అనేది ఆర్మ్ హోల్ పెట్టుకోండి. సంక డౌన్ సంక లూజ్ వచ్చేసి 8 పావుదొక 9 ఇంచులు పెట్టేసుకోండి. అలా చూపించినట్టుగా నడుము వచ్చేసి 31 సైజ్ అన్నమాట. ఓకేనా? 31 సైజ్ చూపించినట్టుగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి, కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను స్టిచ్చింగ్ వీడియో అనేది నేను పెడతాను, మీరు తప్పకుండా చూడండి, విజిట్ చేయండి, నేర్చుకోండి. ఓకేనా? మీకు వీడియో ఎలా అనిపించిందో మీకు అర్థమైతే మాత్రం తప్పకుండా కమెంట్ మాత్రం చెయ్యండి ఫ్రెండ్స్. మీకు కొత్త వాళ్ళు ఎవరన్నా ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే టైలరింగ్ రాకపోయినా వాళ్ళకు షేర్ చేసుకొని మీరు ఇట్లా కుట్టించుకోండి. ఓకేనా? చూపించినట్టుగా అయితే ఆర్మ్ హోల్ అనేది చూపించి నేను ఫస్ట్ 7 ఇంచెస్ తీసుకున్నాను, ఇప్పుడు 6.5 అయితే సరిపోతుంది తనకి. అయితే నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు సంక లూజ్ వచ్చే వరకు మనము దాన్ని పైకి కిందికి చేసుకోవచ్చు. మనం అక్కడే స్టిక్ అయి ఉండొచ్చు. 6 అంటే 6, 5 అంటే 5, 5.5 అది కాదు. మనకి చెస్ట్ సైజ్కి ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్ సెట్ అవ్వాలన్నమాట. నేనైతే ముంగట కొద్దిగా మరీ వీ కాదు, కొద్దిగా వీ లెక్ లాగా ఇచ్చాను, బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి 5 ఇంచులు, 5 ఇంచులు అంటే హాఫ్ ఇంచు కలుపుకుంటే 5.5 ఇంచులు. ఓకేనా? బ్యాక్ వచ్చేసి నేను 9 ఇంచులు అనేది తీసేసుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే నెక్ అలా చూసేసుకొని డ్రాయింగ్ అనేది చేసేసుకోండి.
కొద్దిగా ఇలా ఈ కరువు స్కేల్ ఉంటే మాత్రం ఇలా తిప్పేసుకుని ఇలా పెట్టేసుకున్నారంటే షేప్ అనేది మంచిగా వీలాగా వచ్చేస్తుంది అన్నమాట. చూపించినట్టుగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం, నన్ను సపోర్ట్ చేయండి. పైన ఒక 3/4 ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా ఎక్కువ 3 పావులు అన్నమాట పెట్టేసుకొని అలా క్రాస్గా తీసేసుకోండి. అప్పుడు ఫిట్టింగ్ అనేది ఫ్రాక్కి డ్రెస్సెస్కి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూపించినట్టుగా కటింగ్ చేసేసుకొని మార్కింగ్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మీరు ఘాట్లు అనేది పెట్టేసుకోండి, ఓకేనా? కింద కూడా నీట్గా మార్కింగ్ చేసుకున్నట్టు కటింగ్ చేసేసుకున్నాము, ఓకేనా? ఇక్కడ కూడా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు కరెక్ట్ సైజ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు బ్యాక్, ఓకేనా? ఇప్పుడు బ్యాక్ నెక్ చేసేసుకోండి. అయితే ఈ కటింగ్లో కొద్దిగా మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనము ఆలియా కట్ కాబట్టి కటింగ్ అనేది ఎలా చేస్తున్నామో మీకు అర్థం కావాలంటే 1కి 2 సార్లు అనేది వీడియో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు ఎంత బిజీ ఉన్నా కూడా మీకు చూపించాలని కొన్ని అయితే నేను తప్పకుండా వీడియో అనేది చేస్తాను. ఎడిటింగ్ చేసి పెట్టడం కొద్దిగా లేట్ అవ్వచ్చు, కానీ మీకోసం కంపల్సరీ పెడతాను. నేనైతే 3.5 ఇంచులు కింద నుంచి పై వరకు పెట్టుకున్నాను, ఓకేనా? 3.5 ఇంచులు పెట్టుకున్నాను. మీకు ఇంకా కావాలంటే ఇంకొద్దిగా పెట్టుకోవచ్చు, 4 ఇంచులు పెట్టుకోవచ్చు, 5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఈ వాళ్ళకి ఏమంటే మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా కరువు ఉంటే సరిపోతుంది అన్నారు. చూపించినట్టుగా డ్రాయింగ్ చేసేసుకొని కట్ చేసుకొని మధ్యలో మరి ఘాట్ పెట్టుకొని సెంటర్ పాయింట్ అనేది తెలుసుకోవడానికి, ఓకేనా? ఇక్కడైతే డాట్ ప్రిన్సెస్ కట్ లాగా వస్తుంది కదా, డాట్ అన్నమాట. డాట్ కోసం అయితే నేను 4 ఇంచులు అనేది అక్కడ నుంచి ఇటు తీసుకొని డ్రాయింగ్ చూపించినట్టు చేసుకొని వీలు ఉంటుంది కదా, వీలుతో అలా వీలు సహాయంతో అలా పెట్టుకున్నారంటే అటు అచ్చు పడుతుంది, మనకు పని ఈజీ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్లో సంకలోత్ అనేది తీసేసుకుంటున్నాను, ఓకేనా? అక్కడ మార్కెట్లో ఘాట్ అనేది పెట్టుకోండి. ఇది సెంటర్ పాయింట్ అన్నది మనకు గుర్తుంటుంది అనమాట. ఇటు ఆల్రెడీ మార్కింగ్ పడ్డది కాబట్టి అలా పెట్టేసుకొని పక్కన వేసేసేయండి, ఓకేనా? కాలు చాపుకుంటున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. నాకు కాలు కింద కూర్చుంటే తిమ్మిర్లు వస్తాయి, కొద్దిగా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి, నా ఏజ్కి నా హైట్కి కొద్దిగా చాలా ఎక్కువ ఉంది కాబట్టి వెయిట్ నేను కొద్దిగా లాస్ అవ్వాలని చూస్తున్నాను. కింద కూర్చోలేకపోతున్నాను, కానీ ఈ మధ్య కింద కూర్చొని చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా కింద కూర్చుంటే మంచిగా ఉంటుంది అనేసి నాకు కూడా లేవడం కూర్చోవడం కొద్దిగా అయితే ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుందాము. లైనింగ్ క్లాత్ అయితే నేను 3.5 మీటర్లు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. 3 మీటర్లు తీసుకోవచ్చు కానీ 3.5 అంటే కొద్ది గేర్ అనేది ఎక్కువ వస్తుంది. మీ ఇష్టం, 3 మీటర్స్ అయినా సరిపోతుంది. చూపించినట్టుగా నేనైతే 4 మడతలతోటి పెట్టాను. ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, రెండు ఫోల్డ్ చేస్తే 4 ఫోల్డ్ మీద ఉందన్నమాట, ఓకేనా. 4 ఫోల్డ్ అంటే నేను వాళ్ళది హైట్ ఎంత ఉందో హైట్ చూసేసుకోండి, చూసుకుంటున్నాను అన్నమాట. చూపించినట్టుగా చూసుకోండి, హైట్ ఎంత ఉందో చూసేసుకొని, ఓకేనా. మంచిగా నీట్గా పెట్టుకొని, ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట, సారీ బ్యాక్ ఫ్రంట్ వేరు వేరు అన్నమాట. అందుకని నేను చెప్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ 3.5 ఇంచులు అనేది నేను అక్కడ తీసుకున్నా కదా కరువు, ఓకేనా. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి నేను చెప్తున్నాను, ఫ్రంట్ పార్ట్ 2 మడతలతోనే ఉంది, ఓకేనా. సారీ, 2 మడతలతోనే ఉంది. ఇక్కడ 3.5 ఇంచులు కొద్దిగా ఇటు సైడ్ ఇక్కడ నడుము సైడ్ జాయింట్కి వచ్చే వైపు అనేది పెట్టుకొని 3.5 ఇంచులు కిందికి తీసుకొని క్రాస్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. అక్కడ సెంటర్లో మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్రాస్ తీసుకొచ్చుకోండి. ఈ లైనింగ్ క్లాత్ పొడవు వాళ్ళ సరిపోయింది, నేను దాన్ని ఏం కట్ చేయట్లేదు. అక్కడ మంచిగా ఘాటు పెట్టుకొని సెంటర్ పాయింట్ అని గుర్తు పెట్టుకోవడానికి. లైనింగ్ క్లాత్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది నేను ఇది మీషోలో తీసుకున్న క్లాత్. మీకు కావాలని అడిగితే తప్పకుండా నేను మీకు కోడ్ అయితే పెడతాను, ఓకేనా. నాది ఇన్స్టా ఐడి కూడా నేను ఛానల్ డిస్క్రిప్షన్లో పెట్టాను, మీకు కావాలంటే ఇన్స్టాలో పోయి కూడా మీరు అడిగితే నేను లింక్ కూడా మీకు షేర్ చేస్తాను. చాలా తక్కువ ప్రైస్లో 4.5 మీటర్ వచ్చింది, 4.5 మీటర్స్ వచ్చింది. చాలా బాగా క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇది కూడా సేమ్ చూపించినట్టుగా 2 మడతలు వేసేసుకోండి. ఇది కూడా సైడ్ జాయింట్ల దగ్గర 3.5 ఇంచులు అనేది కిందికి తీసేసుకోండి. దానికి 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇది కూడా చూపించినట్టుగా అట్లా క్రాస్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇటు కూర ఉంటుంది కాబట్టి నేను కూర అనేది తర్వాత కట్ చేసేసాను. కూర అనేది ఉంచకండి. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చినప్పుడు ఉబ్బుబ్బులాగా ఇట్లా లేచినట్టు ఉంటుంది కాబట్టి నేను తర్వాత కట్ చేసేసాను. మీరు అక్కడ కూడా కట్ చేసేసేయండి. నేను హైట్ కూడా ఏం కట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకు సరిపోతుంది. కావాలంటే తర్వాత స్టిచ్ చేసినాక చూసి కట్ చేసుకుంటాను, అప్పుడు పెడతాను. ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ అంతే ఏం లేదు, ఇక సరిపోతుంది అంతే, ఓకేనా. అయిపోయింది, కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనము ఏం చేస్తాం, హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా. బాడీ పార్ట్ మీద వేసేసి కట్ చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్ కూడా మంచి సెంటర్లో మార్కింగ్ చేసేసుకొని గట్ పెట్టుకొని ఇవి అనేది కింద పార్ట్ అన్నమాట, ఓకేనా. ఫ్రాక్కి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అనేది బాడీ పార్ట్. ఇది బ్లౌజ్ పీసు బయట తీసుకున్నారు, అది మీషోలో తీసుకున్నారు, దాంట్లోదే పెట్టొచ్చు. కానీ నేను సరిపోతుంది, అది పెట్టొచ్చు. కాకపోతే నేను ఇది ఏం చేశానంటే కలర్ కాంబినేషన్, ఇప్పుడు మనము Aliya cut వేస్తున్నప్పుడు కలర్ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అట్లా అని నేను ఇది తీసుకున్నాను. రెడ్ అయితే అసలు చాలా red and black combination super ఉంటుంది. అందులో రెడ్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి కాబట్టి, ఫ్లవర్స్లో రెడ్ కలర్ వచ్చింది కాబట్టి ఇంకా సూపర్గా ఉంది. చూపించినట్టుగా అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ది చూపించినట్టుగా అయితే ఫ్లవర్స్ ఎటు తిరిగి ఉన్నాయో చూసుకోండి. ఫ్లవర్స్ ఏదైనా ఉంటే పైన తిరిగేలాగానే ఉండాలి. నెక్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చూపించినట్టుగా పెట్టుకొని బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? పదే 10 నిమిషాల్లో మీరు ఇంత ఈజీగా కటింగ్ అనేసి చూసుకోవచ్చు. తప్పకుండా స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే కానీ మీకు కటింగ్ వీడియో చూసింది వాల్యూ ఉండదు. నేను ముందే చెప్తున్నాను. మీరు ట్రై చేయండి, చిన్న దాని మీద ట్రై చేయండి. మీ దగ్గర టైలరింగ్ చేసేటోళ్ళకి చిన్న చిన్న క్లాతులు ఉంటాయి కదా, లైనింగ్ క్లాతులు కానీ అట్లా ట్రై చేయండి. మీరు ఎప్పుడు కూడా ట్రై చేయని వాళ్ళైతే భయం అనిపిస్తే ఫస్ట్ ట్రై చేయండి. ఇలాంటి డ్రెస్సులు కనుక కుడితే ఒక 200 ఏమో ఎక్స్ట్రా మనీ మనం తీసుకోవచ్చు. అర్థం చేసుకోండి, టైలర్స్కి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ ఏది కూడా రాదనుకుంటే అన్నీ మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ అయితే వేయట్లేదు. 4 మడతలతోటి మడుచుకొని ఫోల్డింగ్ ఇటువైపు ఉండేలాగా, సారీ ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెనింగ్ ఇటువైపు ఉండేలాగా పెట్టుకొని మంచిగా మార్కింగ్ చేసుకోండి. నేనైతే పాపకి 9.5 ఇంచులు హ్యాండ్ పొడవు 9.5 ఇంచులు అయితే 1 ఇంచు కలుపుకుంటే ఎంత 10.5 ఇంచులు అయితే వస్తుంది ఫ్రెండ్స్. 10.5 ఇంచు కాడ మనము మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచులు తీసుకొని మంచిగా కరువు తిప్పేసుకోండి. చేతి లూజ్ ఎంత ఉందో వాళ్ళది అంత పెట్టేసుకోండి. అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి చేతి లూజు మన కస్టమర్స్ని చేతి లూజుని బట్టి కింద పెట్టేసుకొని ఇట్లా చూపించినట్టుగా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. దాని మీద అంత మార్కింగ్ కనిపిస్తలేదు కానీ మీకైతే ఐడియా అనేది వస్తుంది. నేను పఫ్ అనేది పెట్టాను, హ్యాండ్ పఫ్ పెట్టాను కాబట్టి నేను పఫ్ కోసము నేను 4 ఇంచులు పెట్టుకున్నాను. ఎందుకంటే క్లాత్ ఉంది, ఎక్స్ట్రాగా పఫ్ పెడితే చిన్నపిల్లలకు, చిన్నపిల్లని కాదు కానీ బాగుంటుంది పఫ్ అనేది, పిల్లలకి ఎక్కువ పఫ్ పెడితే బాగుంటుంది. క్లాత్ ఉంది కదా అనేసి నేను 4, 4.5 ఇంచులు అనేది పెట్టుకున్నాను. చూపించినట్టుగా మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? పక్కన పెట్టేసుకోండి. దీనికైతే మనకు అతుకులు పడతాయి సైడ్కి సరి కుట్టుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ లోతు అయితే ఇట్లా చూపించినట్టుగా తీసేసుకోండి. అయిపోయింది, కటింగ్ అయితే అయిపోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.